ప్రియమైన ఓటరు మహాశయులకి నమస్కారం. ఎవరు మా ఇంటి ముందు కరెంటు స్తంభం పెడతాడు, ఎవరు మా ఇంటికి నల్లా పెట్టిస్తాడు అని చూసి ఓటు వేయడానికి జరిగేవి ఇవి స్థానిక ఎన్నికలు కావు. ఎవరు ప్రభుత్వ ఉచిత పథకాలు ఇస్తారు, ఎవరు ఉద్యోగ బదిలీలు చేస్తారు, ఎవరు ఉచితంగా డబ్బులు పంచిపెడతారు అని చూసి ఓటు వేయడానికి ఇప్పుడు జరిగేవి అసెంబ్లీ ఎన్నికలు కావు. ఇప్పుడు జరిగేవి దేశంలో దమ్మున్న నాయకుడిని ఎన్నుకునే పార్లమెంటు ఎన్నికలు. ఒక్క బాంబు బ్లాస్ట్ జరిగితే పోయేవి వందల మంది దేశ పౌరుల ప్రాణాలు. అందుకే దేశంలో ఉగ్రవాదులను ఏరి పారివేసి మన ప్రాణాలు రక్షించే నాయకుడిని ఎన్నుకోవాలి. వేరే దేశంలో యుద్ధం వస్తే అక్కడ మన భారతీయులు ఇరుక్కుపోయినా కూడా ఆ దేశాల నాయకులతో మాట్లాడి మన వాళ్ళని వెనక్కి తీసుకువచ్చే దమ్మున్న నాయకుడిని ఎన్నుకోవాలి. అభినందన్ వర్ధమాన్ లాంటి ఒక్క పైలట్ తన విమానం కూలిపోయి పాకిస్తాన్లో పడిపోయినా కూడా పైలట్కి హాని కాకుండా, ఏమైనా పైలట్కి హాని జరిగితే తీవ్ర పరిణామాలు ఉంటాయి అని బెదిరించి శత్రు దేశాన్ని భయపట్టే మునగాన్ని ఎన్నుకోవాలి. ప్రపంచంలో భారతదేశంను అగ్రదేశంగా తీర్చిదిద్దగలిగే దేశభక్తుని ఎన్నుకోవాలి. ఓటు వేసేటప్పుడు గ్యాసు, పెట్రోలు, ఉల్లిగడ్డ, ఆలుగడ్డ లాంటి ధరలు పెరుగుతూ తగ్గుతూ ఉండే చిన్న విషయాలు ఆలోచించకుండా లోకల్గా నిలబడ్డ అభ్యర్థి యొక్క కులం, పలుకుబడి లాంటి పనికిమాలిన విషయాలు చూడకుండా దేశాన్ని దృఢంగా అజేయంగా నిలిపి తన దేశ పౌరుల ప్రాణాలు కాపాడే వీరుణ్ణి ఎన్నుకోవడానికి ఓటు వేయండి. మీ అమూల్యమైన ఓటును వేసి దేశంలో మంచి నాయకుణ్ణి, నీతివంతంగా పాలించే నాయకుణ్ణి ఎన్నుకోవడానికి ఈ ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి. మీ స్థానికంగా ఉన్న ఎంపీలకు మద్దతుగా ఓటు వేసి గెలిపించండి. జై తెలంగాణ, భారత్ మాతాకి జై, జై హింద్.